ఆదం అలైహిస్సలాం వారిని పడుకోబెట్టి ఆయన వీపు మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన వీపు నుండి ఆత్మలను తీశాడు. ఆయన సంతానాన్ని అందరినీ తీశాడు. ఇక్కడ ఎవరెవరైతే కూర్చున్నారో వీళ్ళందరి ఆత్మలను కూడా ఆదం అలైహిస్సలాం వారి వీపు నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బయటికి తీశాడు. తీసి ఆత్మలందరినీ ఎప్పటి నుంచి ఆదం అలైహిస్సలాం వారి యొక్క సంతానంలో పుట్టే ఆత్మలు మొత్తం ప్రళయం వరకు పుట్టే ఆడ మగ అందరి యొక్క ఆత్మలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీసి నిలబెట్టాడు. నిలబెట్టి ఏమి నేను మీ ప్రభువును కానా అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. పాలు బలా షహీద్నా, నేను మీ ప్రభువును కాదా అని అడిగాడు అల్లాహ్. సమస్త మానవుల యొక్క ఆత్మలన్నీ కూడా అల్లాహ్ నువ్వే మా ప్రభువు అని చెప్పి సాక్ష్యం పలికాయి. నువ్వే మా ప్రభువు, ఎందుకు కాదు, నువ్వు తప్ప మరొక దేవుడు లేడు, నువ్వే మా ప్రభు, నువ్వే మా దేవుడు అని చెప్పేసి మనలోని ప్రతి ఆత్మ, ప్రతి జాతి, ప్రతి మతం అందరూ కూడా ఆ రోజున ఆలమే అర్వాలో సాక్ష్యం పలికి వచ్చాము. హిందువులు, క్రైస్తవులు, జైనులు, బుద్ధులు, యూదులు మొత్తం అందరూ కూడా సాక్ష్యం పలికారు, అల్లా నువ్వే మా ప్రభు అని చెప్పి చెప్పారు. కానీ భూలోకంలోకి రాగానే మర్చిపోయారు. అది ఎలా మర్చిపోయారు అది కూడా మనం తెలుసుకుందాం. ఆత్మలన్నింటినీ నిలబెట్టేసిన తర్వాత ప్రతి ఒక్క ఆత్మ రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి వెలుగుంది, వెలుగు వస్తుంది. అందులో ఒక ఆత్మకు మాత్రం వెలుగు చాలా ఎక్కువగా ఉంది. ఆ ఆత్మ ఎవరిదంటే హజరత్ దావూద్ అలైహిస్సలాం వారిది, ప్రవక్త దావూద్ అలైహిస్సలాం వారిది. ఆదం అలైహిస్సలాం వారు అన్నారు, అల్లాహ్ ఆ ఆత్మ ఎవరిది, అంత వెలుగుంది అతని ముఖంలో? అతను నీ కుమారుడు దావూద్. దావూద్ అతని వయసు ఎంత అల్లా? 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలేనా? అయితే నా వయసులో నుంచి ఒక 40 సంవత్సరాలు తీసి అతనికి ఇవ్వండి అల్లా, 100 సంవత్సరాలు అతను బతకాలి అని తన సంతానం మీద ప్రేమను చూపినటువంటి తండ్రి ఆదం అలైహిస్సలాం వారు. ఆ స్వభావమే ప్రతి తండ్రికి తన బిడ్డల మీద ప్రేమ వాత్సల్యం కలిగేలా చేసింది. ఆదం అలైహిస్సలాం వారు తన కుమారుడైన దావూద్ అలైహిస్సలాం వారి పైన చూపిన ప్రేమ వాత్సల్యం ఏదైతే ఉందో ప్రతి తండ్రి కోరుకుంటాడు నా బిడ్డ నిండు నూరేళ్లు బతకాలని చెప్పేసి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ స్వభావం, ఈ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? మన తండ్రి ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి మనకు వచ్చింది ఇదంతా కూడా. దాని తర్వాత ఆదం అలైహిస్సలాం వారిని చనిపోయేటప్పుడు దైవదూత వచ్చారు, మీ టైం అయిపోయింది, మీ ప్రాణం తీసుకుంటున్నామని చెప్పగానే అదేంటి నేను ఇంకా 40 సంవత్సరాలు బతకాలి కదా అని అన్నాడు. లేదు, ఆలమే అరవాలో ఏం జరిగిందో గుర్తుందా? ఆత్మగా ఉన్నప్పుడు మీరు మీ యొక్క 40 సంవత్సరాల వయసు మీ వయసు నుండి తీసి నీ కుమారుడైన దావూదుకి ఇచ్చారు, మర్చిపోయారా? అయ్యో నాకు గుర్తులేదన్నాడు ఆదం అలైహిస్సలాం. ఆ మతిమరుపే ఈ రోజు మనందరికి కూడా వచ్చింది. ఆ మతిమరుపే. ఏ మతిమరుపు? దావూద్ అలైహిస్సలాం వారికి ఆయన వయసు నుండి 40 సంవత్సరాలు ఇచ్చారు, కానీ మర్చిపోయారు. ఆ విధంగా మన తండ్రి ఆదం అలైహిస్సలాం వారు మర్చిపోయారు. అందుకోసమే మనం కూడా ఎన్నో పనులను, ఎన్నో ఇచ్చినటువంటి మాటలను తప్పుతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. ఇది మన తండ్రి నుండి మనకు సంభవించింది.